మనకు కృష్ణానదికి చరిత్రలో ఏనాడు కని విని ఎరుగనంతటువంటి వరద వచ్చింది. పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్స్ నీళ్లు మనము ఈ నది గుండా సముద్రానికి వెళ్ళేటువంటి పరిస్థితి. అలా వెళ్ళే క్రమంలో మనకు ఆరు లంక గ్రామాలే కాకుండా మరో పద్దెనిమిది గ్రామాలు కూడా ఏవైతే రివర్ బ్యాంక్కి ఆనుకొని ఉంటాయో మొత్తంగా ఇరవై నాలుగు గ్రామాలు పూర్తిగా మునిగిపోయి సుమారుగా నాలుగు రోజులు నీళ్ళలోనే ఉండిపోయి డాబాల మీద వాళ్ళు ఎక్కి అన్నం ఇలాంటి విషయాల కోసం వాళ్ళు ఎదురు చూస్తూ మందులు, నిత్యావసరాలు, భోజనము, మంచినీళ్ళు, చుట్టూ నీళ్లున్నా వాళ్ళు చుక్క కూడా ముట్టుకునే పరిస్థితి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో కాలకృత్యాలకు కూడా వాళ్ళకి పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్లో ఒక నాలుగు రోజులు దిగ్బంధం అయిపోయి నీళ్ళలో గడిపేశారు వాళ్ళు బిక్కు బిక్కుమంటూ. దాంతోపాటు వాళ్ళ పశువుల్ని కూడా నేను చూసినట్టు నేను ఇళ్ళకి వెళ్ళి అడిగితే పశువుల్ని ఏం చేశారంటే చాలామంది అంట కిటికీకి కట్టి తాడు కట్టి వదిలేస్తే అది నీళ్ళలో అలా ఈదుకుంటా ఉన్నింది. అంటే ఎంత కష్టం వచ్చిందో మనం మనుషులతో పాటు పశువులకి ఎంత కష్టం వచ్చిందో చూడండి. కొన్ని అంటే ఆవులు లాంటివి డాబాల మీదకి ఎక్కించుకున్నారు వాళ్ళు. ఎక్కించుకొని మిద్దె పైన వాళ్ళ ఇంటి పైన వాళ్ళతో పాటు వాళ్ళ వాటితో పాటు గడిపారు వాళ్ళు ఇన్ని రోజులు. ఈ క్రమంలో మనం ఆలోచన చేస్తే అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం సైడ్ నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మోటివేషన్తో భోజనాలు అయితేనేమి, మంచినీళ్ళు అయితేనేమి, మినరల్ వాటర్ సప్లై అయితేనేమి, మెడిసిన్స్ అయితేనేమి, మెడికల్ క్యాంపులు అయితేనేమి, పారిశుద్ధ్యం అయితేనేమి, తక్షణమే రోడ్లని వాళ్ళ కోసం టెంపరీగా రిపేర్ చేయడం అయితేనేమి, కరెంటుని ఒక్కటే ఒక్క రోజులో నీళ్లు తగ్గగానే వెంటనే ఆ రోజే పునరుద్ధరించడం అయితేనేమి, బ్లీచింగు, నీళ్ళని బెయిల్అవుట్ చేయడం అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మిలిటరీలో జరిగినట్టుగా జరిగాయి. అవన్నీ కూడా జరగడానికి కారణం ఏంటంటే స్థానికంగా మనకు ఉన్నటువంటి ఇద్దరు మంత్రివర్యులు చాలా చురుగ్గా రేయి పగలు తిరగడం, మన ఎమ్మెల్యేలు ఎవరైతే పరుచూరు ఎమ్మెల్యే గారు మరియు వేమూరు ఎమ్మెల్యే గారు, ఆ వేమూరు ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యూషన్లో డెబ్బై ఐదు శాతం నష్టం అక్కడే జరిగింది. అలాగే అర్బన్లో ఉన్నటువంటి నరేంద్ర వర్మరాజు గారు రాజు గారు మున్సిపాలిటీని చూసుకుంటూ అక్కడ కూడా ఆయన కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది, డొ డొనేషన్స్ లాంటివి. కొండయ్య గారు అయితే చీరాల నుంచి అనేక రకమైన బట్టలు, బ్లాంకెట్స్ ఇవన్నీ కూడా పంపించుకోవడం జరిగింది. అదేవిధంగా పరుచూరు ఎమ్మెల్యే గారు కూడా దీంట్లో ఎంతో డొనేషన్స్ చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా గైడ్ చేయడం అయితేనేమి, ముఖ్యంగా అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు వెన్నంటి ఉండి మాతోనే నక్కా ఆనందబాబు గారు అనుక్షణం గైడ్ చేస్తూ జిల్లా యంత్రాంగాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పశువుల మేత అనేది మరొక పెద్ద సమస్య అయింది. అది ఎట్లా అయిందని అంటే, నెల రోజుల వరకు గడ్డి గడ్డి పూర్తిగా స్థాయిలో పశువులకు అందుబాటులోకి రాదు అని పశు సంవర్ధక శాఖ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇద్దరు కూడా చెప్తున్నారు. పూర్తిగా అందుబాటులో రాదు. ఎండుగడ్డి నేను చూసా, వాళ్ళు ఏదైతే స్టోర్ చేసి పెట్టుకున్నారో కుళ్ళిపోయింది, పూర్తిగా నల్లగా అయిపోయి ఫంగస్ లాగా వచ్చేసి వాసన కూడా వస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అవి తినలేవని తెలిసింది. మనుషులకు మనం బ్రహ్మాండంగా ఫుడ్ పెట్టాం, నీళ్ళు ఇచ్చాం, మందులు ఇచ్చాం, పశువులు మాత్రం పస్తులు ఉంటున్నాయి. ఆ క్రమంలో నేను ఒక్కొక్క పశువుకి అక్కడ వరదలో ఉన్న ముంపులో ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామాల్లో నాలుగు వేల నాలుగు వందల పశువులు ఉన్నాయని లెక్కించాం. ఆ నాలుగు వేల నాలుగు వందల పశువులకు కూడా ఒక్కొక్క పశువుకు ఇరవై ఐదు కిలోల చొప్పున దానా ఇప్పటికే ఇచ్చాను నేను. కానీ అది సరిపోవడం లేదు. అందువల్ల మనకు పిలుపు మేరకు ఈరోజు రైస్ మిల్లర్స్ అసోసియేషను
రత్నగుప్త.
రత్నగుప్తా గారు ప్రెసిడెంట్ గారు, శ్రీనివాస్ గారు సెక్రటరీ గారు, ఇతర వాళ్ళ అసోసియేషన్ ట్రెజరర్సు, సభ్యులు, ఎగ్జిక్యూటివ్ మెంబర్సు వీళ్ళందరూ కూడా నా నా మాట మేరకు వాళ్ళు దాన్ని వెంటనే యాక్సెప్ట్ చేసి ఈ రోజున మనకు సుమారు పన్నెండు లక్షల రూపాయలైనటువంటి తౌడుని మనకు సప్లై చేసేదానికి రైస్ మిల్లర్స్ ద్వారా ఒప్పుకున్నారు.
సెక్రటరీ.
ఇది మొదటి ట్రక్కు, పది టన్నులు ఉందా?
పట్టాను.
పది టన్నులతో ఇది మొదటి ట్రక్కు మనం గ్రామాల్లోకి పంపుతున్నాం. మన డిప్యూటీ కలెక్టర్ని పెట్టి మొదట ఏ గ్రామాలకు వెళ్తా ఉంది, తర్వాత ఏ గ్రామాలకు వెళ్ళాలనేది ఆర్గనైజ్డ్గా మనం చేస్తున్నాం దాన్ని కూడా. ఈ సందర్భంగా నేను అసోసియేషన్ సభ్యులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మూగ జీవాలకి మీరు చేస్తున్న సహాయం డెఫినెట్గా పుణ్యం మీకు ప్రతిఫలిస్తుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.